Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో క్యాప్సికమ్తో నోటికి రుచిగా కడుపుకి నిండుగా ఉండే రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఈ పచ్చడిని వేడివేడి అన్నంతోనూ లేదా పెరుగన్నంతోనూ తిన్నాము అంటే ఆహా అనాల్సిందే. క్యాప్సికమ్ ఒకటి ఇంట్లో ఉంటే చాలు, మిగిలినవన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలాగో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం మనకు కావాల్సిన క్యాప్సికమ్లు తీసుకొని శుభ్రంగా కడగాలి. కడిగి వీడియోలో చూపించినట్టుగా ముక్కలు చేయాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను.
ఇప్పుడు ఒక మూకుడులో పోపుకు సరిపడా నూనె వేసి వేడి చేయాలి. వేడెక్కిన తర్వాత మినపప్పు వేయాలి. నూనె మరి ఎక్కువ వేడెక్కకూడదు, మాడిపోతుంది. కొంచెం వేడెక్కినప్పుడు వేయాలి. అలాగే కొంచెం శనగపప్పు కూడా వేయాలి. ఇవన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ ఉంటుంది.
అలాగే ఒక స్పూన్ మెంతులు, ఆవాలు కూడా వేయాలి.
వేసి ఎర్రగా, నేను పప్పు నూనె వేసాను పోపులో, అందుకని నురుగు వస్తుంది, చాలా బాగుంటుంది. పప్పు నూనెలో వేస్తే బాగుంటుంది. ఇందులో వేగిందా లేదో తెలియదు, చూసుకుంటూ ఉండాలి. ఇలాగా పోపు కొంచెం వేగింది అనుకున్నాక కొద్దిగా రంగు మారింది, కనపడుతుంది కదా. ఇప్పుడు ఇందులో కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేయాలి. ఇది కొంచెం ఎక్కువే ఉన్నాయి, ఇవి నార్మల్ కారం కాయలు, ఇదేమో కమ్మగా ఉండే కాయలు, రంగు వస్తాయి, బ్యాడగి చిల్లి అంటారు కదా, అందుకని వేస్తున్నాను. ఇది వేసి వేయించాలి. సిమ్లో పెట్టి ఎండి మాడిపోకుండా వేయించుకోవాలి. కొంచెం ఇంగువ. పోపు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేగాయి కదా, ఇప్పుడు ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేయాలి. వేసి పైకి కిందకి బాగా కలపాలి. మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయ్యాక తీసి కలుపుదాము. తీసి ఇందులో ఇప్పుడు రెండు టమాటాలు, నేను ఇంత సైజు టమాటాలు రెండు వేసాను. వేసి మూత పెట్టేయాలి. ఒకసారి కలుపు. టమాటా వేసాం కదా, కలిపే ముందు కొంచెం పసుపు వేయాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు.
పులుపుకి సరిపడా కొద్దిగా చింతపండు, దీనికి ఎక్కువ పట్టదు, పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాము. ఒకసారి మూత తీసి కలుపుదాము.
ఇలాగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, కింద మాడకుండాను.
మూత
ఇప్పుడు ఇలా ఒకసారి కలిపిన తర్వాత తీపికి తగ్గట్టుగా కొంచెం బెల్లం వేయాలి, ఎందుకంటే క్యాప్సికము కొంచెం వగరు వస్తుంది, దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసము. బెల్లం వేసిన తర్వాత కలపకుండా అలాగే మూత పెట్టేసాం. ఒక ఐదు నిమిషాలకు మూత తీసి చూస్తే ఆ బెల్లం కరిగి చక్కగా ముక్కలు కూడా కొద్దిగా మగ్గి ఉంటాయి. ఇలాగా మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా కలుపుతూ ముక్క మెత్తబడే వరకు మగ్గించుకోవాలి.
క్యాప్సికము మగ్గింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారవేయాలి. ఒకసారి మూత తీసి ఆరిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇదంతా పోపుతో సహా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మనం ఇందులో అన్నీ వేసేసాము. జస్ట్ ఒక్కసారి గ్రైండ్ చేసిన తర్వాత టేస్ట్ చూసుకోవాలి, అంతే. ఇది ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు అది వేద్దాము. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఈ మిగిలింది కూడా వేసి గ్రైండ్ చేద్దాము. ఇప్పుడు ఇది మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి కలపాలి. ఇలా కావాలి అంటే ఉంచేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం మెత్తగా రుబ్బుకోవచ్చు. నేను కొద్దిగా మళ్ళీ ఒక్కసారి తిప్పుతాను. గ్రైండ్ చేయడం అయ్యింది. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. దీనిలో పోపు కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే అవసరం లేదు, ఎందుకంటే మనం ముందే చాలా పోపు వేసేసాము. ఇది ఇప్పుడు ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది సర్వింగ్కి రెడీ ఉంది.
మీకు ఈ రెసిపీ నచ్చిందా? తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి నచ్చిందా లేదో నాకు తెలియజేయండి. అలాగే మీరు ఏ విధంగా చేస్తారో ఆ రెసిపీ నాకు షేర్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను.